మరి కాసేపట్లోనే మేదరమెట్లలో వైసీపీ సిద్ధం సభ మొదలు కాబోతోంది. ఇందులో సీఎం జగన్, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ పాల్గొనబోతున్నారు. అభివృద్ధి, సంక్షేమాన్ని వివరించనున్నారు సీఎం జగన్. విపక్షాల పొత్తుల నేపథ్యంలో జగన్ ప్రసంగంపై ఆసక్తి నెలకొంది. సిద్ధం సభకు వేలాదిగా బస్సులు, ప్రైవేట్ వాహనాల్లో ప్రజలు తరలి వస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగరాజ్ అందిస్తారు.
మేదరమెట్లలోని సిద్ధం సభకు జనం భారీగా తరలి వస్తా ఉన్నారు. మరికొద్ది సేపట్లోనే ఇక్కడ సభ ప్రారంభం కానుంది. ఇప్పటికే వైసీపీకి సంబంధించిన ముఖ్య నేతలంతా కూడా భారీగా సభా ప్రాంగణానికి చేరుకున్నారు. దాదాపుగా స్టేజ్ మీద రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది నేతలు ఆసీనులయ్యే అవకాశం ఉంది. మరొక వైపు మనం చూస్తా ఉన్నాం, ఏదైతే పదహారో నెంబర్ జాతీయ రహదారి ఉందో పదహారో నెంబర్ జాతీయ రహదారి మాత్రం కూడా జనసంద్రాన్ని తలపిస్తూ ఉంది. వివిధ ప్రాంతాల నుంచి, ముఖ్యంగా ప్రధానంగా ఇక్కడ ఐదు జిల్లాల నుంచి కూడా ఈరోజు నలభై నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన కార్యకర్తలు, అదే అభిమానులంతా కూడా తరలి వస్తూ ఉన్నారు. ఏ స్థాయిలో జనం సభకు తరలి వస్తున్నారో ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. ఇక్కడ గ్యాలరీస్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నిండిపోతున్నాయి. దాదాపు అరవై గ్యాలరీలు ప్రజల కోసం, అభిమానుల కోసం ఇక్కడ ఏర్పాటు చేశారు. భారీగా బందోబస్తు కూడా పోలీసులతో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం చూసినట్లయితే మహిళలతో పాటు, అంటే ప్రధానంగా నలభై నాలుగు నియోజకవర్గాల్లోని గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా, అదేవిధంగా ప్రకాశం, నెల్లూరు, తిరుపతికి నుంచి కూడా పెద్ద ఎత్తున పబ్లిక్ అయితే తరలి వస్తూ ఉన్నారు. మనం ప్రస్తుతం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. దాదాపుగా ఈ పదహారు నెంబర్ జాతీయ రహదారి చిలకలూరుపేట, ఒంగోలు మధ్య పూర్తిగా వాహనాలను కూడా ఇప్పటికే ట్రాఫిక్ అయితే మళ్లించడం జరిగింది. దాంతో చాలా పెద్ద ఎత్తున జనం అంతా కూడా సభా ప్రాంగణానికి తరలి వస్తున్నారు. మిగతా భారీ వాహనాలు ఏవి కూడా అనుమతించకపోవడంతోనే ప్రస్తుతానికి మనం చూస్తూ ఉన్నాం. మహిళలు కూడా మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున ఈ సభా ప్రాంగణానికి తరలి వస్తున్న విజువల్స్ అయితే చూస్తూ ఉన్నాం. దా మరొక గంట సేపట్లోనే ఇక్కడ సీఎం సభా ప్రాంగణానికి చేరుకునే అవకాశం ఉంది. వివిధంగా చాలా పెద్ద ఎత్తున మహిళలతో పాటు యువకులు కూడా ఈ సభా ప్రాంగణానికి తరలి వస్తూ ఉన్నారు. రాబో ఐదేళ్లలో ప్రభుత్వం ఏం చేయబోతుంది అనే ఒక ఏదైతే ప్రణాళిక ఉందో ఆ ప్రణాళికని ఈ సభలో సీఎం ప్రకటిస్తారు అన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో యాభై ఎనిమిది నెలల్లో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూనే రాబో ఐదేళ్లలో జరగబోయే చేయబోయే కార్యక్రమాలన్నింటినీ కూడా వివరించే అవకాశం ఉంది. సభా ప్రాంగణానికి చాలా పెద్ద ఎత్తున అయితే కార్యకర్తలు అయితే చేరుకుంటున్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, టీవీ నైన్, ఒంగోలు జిల్లా.